ఇశ్రాయేలుకి కేంద్ర బిందువు యెరూషలేం ఇక్కడ యేసు సిలువ వేయబడ్డాడు ఆయన పునరుద్ధానం ప్రపంచాన్ని ఎంతో ప్రభావితం చేసింది వాళ్ళతో స్టెప్పని కొడుతున్నారు చంపేస్తున్నారు చంపేశారు క్రీస్తు సందేశం అగ్నిలా వ్యాపించింది అక్కడి నుంచి చెదరపోయిన వాళ్ళు అనేక ప్రాంతాలకు సువార్తలు తీసుకెళ్ళిపోయిన విశ్వాసులు క్రీస్తు సువార్తను ఇరుషులేమో బయట ఉన్న ఫేనీకే కుప్ర దమస్కు మహానగరం అయిన అంత్యయోక్కయ प्रदेशములకు ప్రకటించారు అది అంత్యయోక్కయ విరాచన పట్టణం యెరూషలేములో యేసుక్రీస్తు చాలా రోజులు సజీవంగా కనిపించాడని తర్వాత పరలోకానికి తీసుకెళ్లబడ్డాడు అని నా తల్లి చెప్పింది అంతే లూకా ఆయన గుడ్డివారిని కుష్టి రోగులను కూడా స్వస్థపరిచాడు తండ్రి కెపెర్న ఆయన బోధించడం విన్నాడు ఆయన మాటలు ఇప్పటికీ గుర్తున్నాయి ఏది సత్యం ంతి లూకా నివసించేవాడు రోగులను స్థిరమైన చేతులతో పూర్ణ మనస్సుతో చూసే వైద్యుడు చాలా మంది వైద్యులు నాకు తెలుసు కానీ గుడ్డివారికి చూపు తెచ్చిన యేసు లాంటి వారు ఎవరూ లేరు ఎలా చెప్పగలుగుతున్నారు నేను నా కళ్ళారా చూశాను అతని మాటలు శక్తివంతంగా ఉండేవని అతని బోధనలు అంత్యోక్య దాటి చేరుకున్నాయని నేను విన్న సున్నితమైనవి అయినప్పటికీ అవి శక్తివంతమైనవి అతను మాట్లాడినప్పుడు ప్రపంచం మొత్తం నిశ్చలంగా ఉన్నట్లు అనిపించింది యేసు గురించి ప్రతి సాక్ష్యం ప్రతి స్థలం ప్రతి జ్ఞాపకాన్ని తెలుసుకొని రాబోయే తరాలకు ఆ సత్యాన్ని అందించాలనే ఉద్దేశంతో లూకా నిశ్చయించుకున్నాడు లూకా గారు ప్రభు థియోఫిలా వెంటనే మిమ్మల్ని రమ్మని కోరుతున్నారు వస్తున్నానని చెప్పండి నేను వెంటనే సిద్ధమవుతాను స్వాగతం వైద్యుడా మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను నేను బాగానే ఉన్నాను ప్రభువా ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారా నేను యేసు గురించి అంత్యోకులో రకరకాలుగా వింటున్నాను కొందరు విశ్వాసంతో మరి కొందరు సందేహంతో మాట్లాడుకుంటున్నారు మరి నువ్వు దీని గురించి ఏమనుకుంటున్నావు నేను కూడా అలాగే విన్నాను ప్రభువ అందుకే నేను యేసుని చూసిన సాక్షులను కనుగొని నిజమేంటో తెలుసుకోవాలనుకుంటున్నాను చెప్పండి మీరు నజరేయుడైన యేసు గురించి విన్నారా అవును ప్రభు నేను అతని గురించి విన్నాను నేను విన్న విషయాలు నన్ను తీవ్రంగా కదిలించాయి మరింత తెలుసుకోవాలనుకుంటున్నాను మీరు ఒక వైద్యునిగా వీటి గురించి ఏమనుకుంటారు ఒకే మాటతో స్వస్థపరిచేవాడు గృఢివారిని విరిగిన వారిని తక్షణమే బాగుచేసేవాడు ఒక వైద్యుడిగా నేను మూలికలతో నయం చేస్తాను కానీ నేను అతని గురించి విన్నవన్నీ నాకు తెలిసిన దానికి విరుద్ధంగా ఉన్నాయి నేను దానిని తృణీకరించలేను ఆయన మరణం మరియు పునరుద్ధానం గురించి మీరేమనుకుంటారు నేను ఆ సంగతులను విన్నాను ప్రభువా అవి నిజమైతే అతను సాధారణ వ్యక్తి కాదు నేను సత్యాన్ని కనుగొని దానిని ప్రయాణం మొదట అతని కొన్ని సంవత్సరాల క్రితం ఇదే పట్నంలో కలిశాడు అతని గాయాలను కట్టాడు గురించి విన్నాడు అదే సమయంలో గురించి కూడా తెలుసుకున్నాడు మాట్లాడుతున్నాడు జోయా నుండి లూకా దక్షిణ దిశగా ఎరుసుంకు ప్రయాణించాడు అక్కడ యేసు సోదరుడు యాకోబును మరియు పెద్దలను కలిశాడు వారు అతని గురించి ఒక జ్ఞాపకంగా కాకుండా ఇప్పటికీ వారి మధ్య నడుస్తున్నట్టుగా మాట్లాడారు లూకా ప్రతి మాటను ప్రతి సాక్ష్యాన్ని ప్రతి జ్ఞాపకాన్ని సేకరించాడు అయినా కూడా అతని అడుగులు ఒక్క స్వరం వైపు సాగాయి క్రీస్తు తల్లి స్వరం కాబట్టి తన సత్యాన్వేషణలో లోక ఎరుసులేము నుండి పదమూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎఫ్సికి సముద్రాలను దాటి చేరుకున్నాడు నగరానికి అవతల ఉన్న ఒక నిశ్శబ్ద కొండపై ప్రశాంతమైన గృహంలో యేసుక్రీస్తు ప్రియ శిష్యుడైన యోగాలతో నివసిస్తున్న ఆమెను అతను కనుగొన్నాడు లోకరక్షకుని లించిన ఆమె ఆయన తొలి శ్వాసకు చివరి శ్వాసకు సాక్షి తల్లి తల్లి